దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము. నీవు మహాభివృద్ధి పొందుదువు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే యెహోవా దయాళుడు, ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములను చేయువాడు. భూమి ఆకాశములను సృజించిన యెహోవా మన యందు లక్ష్యముంచి మనలను, మన కుటుంబమును, మనకు కలిగిన సమస్తమును ఆశీర్వదించి మన పనులన్నిటి విషయములో మనకు మేలు కలుగునట్లుగా మనలను వర్ధిల్ల చేస్తారు. చాలీ చాలని అనుభవాలతో మన స్థితి మొదట కొద్దిగా ఉండినను మహాదేవుడు మన యందు కనికరము నుంచి మనకున్న కొంచెమును మహాభివృద్ధి పొందునట్లుగా చేసి తృప్తికరమైన జీవితమును మనకు దయచేస్తారు. ఇట్టి అనుభవాలను నేడు మనము కూడా పొందుకోవాలంటే మొదటిగా దేవుడు మన నీతికి తగినట్లుగా మనలను వర్ధిల్ల చేస్తారు. మనము ఎంత నీతిని కలిగి ఉంటే అంతగా వర్ధిల్లతాము. నీతి ప్రవర్తన లేకుండా ప్రభు కార్యాలను మనము పొందుకోలేము. ప్రభువు మెప్పును పొంది ఆయన దృష్టికి నీతిమంతుల మగునట్లుగా దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించుచు వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉండి మన పాప దోష అతిక్రమ క్రియలను విసర్జించి అమూల్యమును నిర్దోషమైన క్రీస్తు యేసు రక్తములో కడుగబడి శుద్ధ హృదయులమై జీవించాలి. రెండవదిగా దీన మనస్కులమై కన్నీటితో కూడిన ప్రార్థనను చేయాలి. నదీ ప్రవాహము వలె దివారాత్రము కన్నీరును పారనీయాలి. మన కంటి పాపను విశ్రమింపనీయక నీళ్లు కుమ్మరించునట్లుగా ప్రభువు సన్నిధిని మన హృదయమును కుమ్మరించాలి.
భక్తురాలైన హన్నా లోటు తీర్చబడింది. భక్తుడైన దావీదు పాపము పరిహరించబడింది. ఐగుప్తియురాలైన హాగరు ఆమె కుమారుడు కనికరించబడింది. ఈ కన్నీటి ప్రార్థన అనుభవాలతోనే కదా. కన్నీరు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంటను కోసెదరు. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మమ్మును మహాభివృద్ధి పరుస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.